ఈ పండగకి ఇల్లంతా ఇలా అందంగా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ దీప కాంతుల వెలుగులతో ఆ మహాలక్ష్మికి స్వాగతం పలుకు ఆహ్వానిస్తూ ఇలా డెకరేషన్ చేసుకోండి.
ఆతు
చాలా సింపుల్ గా door decoration, middle hall decoration, side మూల డెకరేషన్ అన్ని విధంగా చేసుకోండి.
ఈ
ఈ ఒక్క వీడియో డెకరేషన్ చేసుకోండి, ఇల్లంతా దీప వెలుగులతో కలకలలాడుతూ చాలా అందంగా ఉంటుంది.
ద
ఇప్పుడు ఈ డెకరేషన్స్ అన్ని ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. ముందుగా డోర్ డెకరేషన్ అయితే చేస్తున్నాను. దానికోసం ఇలా ప్లాస్టిక్ బంతిపూల మాల అయితే తీసుకున్నా, టూ లైన్స్గా ఈ విధంగా పెట్టుకుంటున్నా. ఇంకొక బంతిపూల మాల తీసుకొని ఈ విధంగా షాప్ వచ్చేలాగా హాఫ్ సర్కిల్ ఈ విధంగా రౌండ్గా పెట్టేస్తున్నా. అన్ని ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకున్నాక సైడ్ అటు ఇటు మల్లెపూల మాల వేస్తున్నాను. ఇలా పొడుగ్గా అటు ఇటు వేసుకున్నా. ఈ మల్లెపూల మాల వేసుకున్నాక దగ్గర పేపర్ తోటి తయారు చేసిన తామర పూలు ఉండే అవైతే పెట్టుకుంటున్నా. నేనైతే ఇది ఎలా చేసింది అన్నది వీడియో చూపిట్లా, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు ఎన్ని విధాలుగైనా వస్తుంటే మీకు నచ్చిన విధంగా ఈ తామర పూలు చేసుకోవచ్చు. లేదు ఇలా చేసుకోవడం మీకు కష్టం అనుకుంటే ప్లాస్టిక్ తామర పూలైనా దొరికితే అవైనా పెట్టుకోవచ్చు. అవి కూడా ఈ వీడియోలో చూపిస్తా చూడండి. మల్లెపూల మాలకు కింద బంచ్ లాగా మూడు మామిడి ఆకులు, పైన ఈ డాల్మిల్ ఫ్లవర్ అయితే పెడుతున్నా. ఇవి పెట్టినాక లుక్ అయితే చాలా బాగుంది. రెండు సైడ్లు అదే విధంగా పెట్టుకుంటున్నాను. మామిడాకులు పెట్టినాక ఈ డెకరేషన్ లుక్కే మారిపోయింది, చాలా అందంగా ఉంది. ప్లాస్టిక్ తామర పూలు చూపిస్తానన్నాను కదా, అవి కూడా చూపిస్తున్నా. మార్కెట్లో ఇవి కూడా చాలా ఈజీగా దొరుకుతాయి, మీరు కావాలంటే తీసుకొచ్చుకోవచ్చు. నా దగ్గర రెండైతే తామర పూలు ఉన్నాయి, చాలా అందంగా ఉండే. అవి కూడా ఈ కాగితపు తామర పూలు దగ్గర అటు ఇటు రెండు సైడ్లు పెడుతున్నా చూడండి. ఇవి కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఇలా అయితే సింపుల్గా డోర్ డెకరేషన్ చేసుకున్నా. నేను అన్ని ప్లాస్టిక్ పూలతోటే చేసిన, మీరు ఇదే ప్లేస్లో రియల్ పూలతోటి కూడా చేసుకోవచ్చు. అలాగే దీపాలు ఖచ్చితంగా వెలిగించాలి కాబట్టి అటు ఇటు రెండు దీపాలు అయితే వెలిగిస్తున్నా. అలాగే తామర పువ్వుల మధ్యలో కూడా దీపాలు వెలిగిస్తుంటా. ఇలా తామర పూల మధ్యలో దీపాలు వెలుగుతుంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఈ దీపావళికి ఆ మహాలక్ష్మికి దీపలక్ష్మికి స్వాగతం పలుకుతూ డోర్ డెకరేషన్ అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా సింపుల్గా చాలా అందంగా ఇలా అయితే డెకరేషన్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్ హాల్ డెకరేషన్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇలా పూలైతే తీసుకున్నా. మా పెరట్లో ఏవి దొరికితే ఆ పూలతోటి ఆకులతోటి తీసుకుని ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఇలా పూలన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు డెకరేషన్ చేయడం కోసం ఒక పెద్ద తాంబూలం అయితే తీసుకుంటున్నా. దీన్ని కొంతమంది తాంబూలం అంటారు, కొంతమంది భరాతం కూడా అంటారు. ఏరియాని బట్టి పేర్లతో పిలుస్తుంటారు. ఈ తాంబూలంలో కాడలు తీసి మందారం ఆకులు నిండుగా పెట్టుకుంటున్నా. ఇలా ఆకులు నిండుగా పెట్టుకుంటున్నా. మీరు ఈ మందారం ప్లేస్లో మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. నేనైతే మందారం ఆకులతోటి పెట్టుకుంటున్నా. ఇలా నిండుగా పెట్టేసుకోవాలి. ఇలా ప్లేటు సైడ్ కనిపించకుండా ఇలా నిండుగా పెట్టుకుంటే అందంగా ఉంటుంది. ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా.
మరి నిండుగా కాకుండా ఇలా కొద్దిగా వాటర్ పోసుకోండి. ఈ వాటర్లో నేను చక్రాల పూలు అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే కాడలు తీసి కూడా ఈ చక్రాల పూలు వేసుకుంటే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. నేను ఇలా కాడలు కాని రాకుండా నిండుగా చక్రాల పూలు వేసుకుంటున్నా. ఇలా నిండుగా వేసుకుంటే ప్లేట్ కనిపించకుండా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ వేయకుండా నిండుగా అయితే పూలు వేసుకుంటున్నా. ఇలా నిండుగా వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చక్రాల పూలు వేసుకున్నాక ఆ తాంబూలం చుట్టూరు కూడా ఇప్పుడు మందారం పూలు అయితే పెడుతున్నాను. ఇలా ఫ్రెష్ పూలతోటి చేసుకుంటే ఇంకా లుక్ అయితే చాలా బాగుంటుంది. మీకు దొరికితే ఈ పూలతోటి డెకరేషన్ చేసుకోండి, లేదంటే మీకు ఏ పూలు దొరికితే ఆ పూలతోటి ఈ విధంగా అయితే డెకరేషన్ చేసుకోండి. తాంబూలం చుట్టూరు కూడా నిండా ఈ విధంగా మందారం పూలు అయితే పెట్టుకుంటున్నా. ఇలా నిండుగా తాంబూలంకి దగ్గరగా పూలు పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా నిండుగా అయితే మందారం పూలు పెట్టుకుంటున్నాను. మందారం పూలు పెట్టుకున్నాక ఆ మందారం పూలు మధ్యలో కూడా మళ్ళీ మందారం ఆకులు అయితే పెడుతున్నా. ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. వన్ బై వన్ ఒక పువ్వు తర్వాత ఒక ఆకు వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. అప్పుడే లుక్ చూడడానికి బాగుంటుంది. ఈ కాడలు కూడా కనిపించకుండా ఆ పువ్వుల కిందికి పోయేలాగా ఇలా ఆకులు అయితే పెట్టుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా నిండుగా పెట్టుకున్నాక చక్రాల పూలు మధ్యలో కూడా శంకు పూలు అయితే వేసుకుంటున్నాను. వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంటుందని ఇలా కలర్ కాంబినేషన్లు అన్నీ సెట్ చేసుకుంటున్నా. లుక్ అయితే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా సింపుల్ గా డెకరేషన్ అయితే చేసిన. ఇప్పుడు దీపాలు అయితే పెడుతున్నాను. ఒక ప్రమిదలో దీపం పెట్టాలంటే కింద ఇలా ఆకు మీద కానీ పెట్టుకోవాలి, డైరెక్ట్ ఫ్లోర్ మీద పెట్టకూడదు. అదే మీరు రెండు ప్రమిదలు కింద ఒకటి పెట్టి పైన ప్రమిదలు ఇలా దీపం వెలిగిస్తే రెండు ప్రమిదలు డైరెక్ట్ ఫ్లోర్ మీదనే పెట్టుకోవచ్చు. ఇలా ఆకు మీద పెట్టడం వల్ల ప్రమిదలో క్వాంటిటీ తగ్గుద్ది, అలాగే ఫ్లోర్కి ఆయిల్ అదేది కాకుండా కూడా నీట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకోండి, చాలా అందంగా అనిపిస్తుంది. ఈ దీపపు వెలుగులో అయితే చాలా బాగుంది. నేను లైటింగ్ తీసి కూడా చూపిస్తాను చూడండి, చాలా అందంగా అనిపిస్తుంది. మిడిల్లో మటుకి రౌండ్గా ఉండే ప్రమిదలో బొడ్డు ఒత్తేసి వెలిగిస్తే ఇలా మధ్యలో వెలుగుతూ చాలా అందంగా అనిపిస్తుంది. ఇలా దీపాలు ఒక ఆకు వదిలి ఒక ఆకులో దీపం పెట్టిన ఖాళీగా ఉన్న ఆకులు ఇప్పుడు శంకు పూలు అయితే పెడుతున్నాను. ఈ పూలు పెట్టినాక మరింత అందంగా అనిపిస్తుంది, చాలా అందంగా ఉంది. ఈ పూలు పెట్టినాక ఆకు మధ్యలో నేను లైటింగ్ తీసి చూపిస్తాను కదా, చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. పర్ఫెక్ట్ మిడిల్ హాల్ డెకరేషన్ అనిపించింది. మీకు ఖచ్చితంగా నచ్చుద్ది అనుకుంటా. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు లైటింగ్ తీసి చూపిస్తున్నా చూడండి, ఆ దీపపు వెలుగుల్లో ఎంత బాగా అనిపిస్తుందో ఈ డెకరేషన్. అలాగే ఇప్పుడు ఇంకొక డెకరేషన్ కూడా చూద్దాము.
డోర్ డెకరేషన్ అయిపోయింది, మిడిల్ హాల్ డెకరేషన్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ మూల డెకరేషన్ అయితే చేద్దాము. ఇలా ఒక మూలగా ఉండే ప్లేస్లో ఈ డెకరేషన్ అయితే చేద్దాము. మీకు ఎక్కడ వీలుగా అయితే అక్కడ ఈ డెకరేషన్ చేసుకోవచ్చు. ఉదాహరణకు డోర్ దగ్గర మూల అయితే అక్కడ, లేదంటే కిచెన్ దగ్గర, పూజ గది దగ్గర, మీరు ఎక్కడ ఈ డెకరేషన్ చేసుకోవాలనిపిస్తే అక్కడ ఈ డెకరేషన్ చేసుకోండి. ఈ డెకరేషన్ చేయటానికి ఇలా రెండు బౌల్స్ తీసుకొని ఒక బౌల్ బౌలించండి, ఇంకొకటి వెల్లుల్లికలు పెట్టండి. ఆ బౌల్ కనిపించకుండా ఇలా మందారం పూలు అయితే పెట్టుకుంటున్నా. ఈ మందారం పూలు పెట్టుకున్నాక మామిడాకులు కూడా ఆ పూల మధ్యలో నుండి అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నా. ఇలా నిండుగా పెట్టుకోండి. నాకు ఒక సెవెన్ మామిడాకులు అయితే పట్టినాయి. తర్వాత కూడా మందారం పూలు ఇవి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోండి. పైన మందారం పూలు ఎలా పెట్టినామో సేమ్ అదే విధంగా ఆ సర్కిల్లో ఈ మందారం పూలు పెట్టుకోవాలి. ఇవి కూడా నిండుగా పెట్టుకోండి. తక్కువ స్పేస్ ఉంది కాబట్టి ఇలా సింపుల్గా చేసుకున్న చాలా అందంగా ఉంటుంది. నేను బౌల్ ఇలా మట్టిది పొడుగ్గా ఉండే దీపపు కుంది తీసుకుంటున్నా. మీరు ఇదే ప్లేస్లో ఇత్తడిది కానీ లేదంటే మీ దగ్గర ఏ ఏ దీపపు కుంది ఉంటే అది తీసుకోవచ్చు. నాకు దీపపు కుంది పొడవు తక్కువగా అనిపించింది. బౌల్లో ఇంకొక మట్టి ప్రమిద బౌల్ ఇచ్చి దాని మీద ఈ దీపపు కుందిను పెట్టుకున్నాను. అలాగే ఆ బౌల్ కనిపించకుండా చుట్టూరా పువ్వులతోటి ఇలా ఇలా పూలైతే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే ఆ బౌల్ కనిపించకుండా ఈ దీపపు కుంద అందంగా ఉంటుంది. ఇందులో ఐదు వత్తులు వేసుకోవచ్చు. ఒక్క ప్రమిద పెట్టినా కూడా నిండుగా దీపాలు వెలుగుతూ కాంతిగా ఉంటాయి. మీరు లేదు సింగిల్ దీపపు కుంది ఉందనుకో, ఈ దీపపు కుంది మీద ఒక చిన్న ప్లేట్ పెట్టి అందులో ఎక్కువ దీపాలు వెలిగించుకోవచ్చు. అలా పెట్టుకున్నా కూడా అందంగా అనిపిస్తుంది. ఇలా ఒత్తులేసి ఆయిల్ వేసుకుని దీపం వెలిగించుకుంటున్నాను. చూడండి, ఐదు ఒత్తులు వేసుకున్న ఒత్తులు వేసుకొని ఇప్పుడు దీపం వెలిగిస్తున్నా. ఒకే ప్రమిద పెట్టిన ఇప్పుడు ఐదు దీపాలు వెలుగుతూ చాలా కాంతిగా అందంగా అనిపిస్తుంది. దీపం బాగా వెలగాలంటే ఒత్తులు కొంచెం ఆయిల్లో నానితే బాగా వెలుగుతూ ఉంటాయి. దీపాలు వెలిగిస్తున్న మీరు పెద్ద ప్రమిద పెడితే ఇలా మరీ మూలకు కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చేలాగా పెట్టుకోండి. అప్పుడు గోడకి వేడి తగలకుండా గోడకు అంటుకోకుండా ఉంటుంది. ఇలా దీపం వెలిగించుకున్నాక నేను మామిడాకుల మధ్యలో కూడా దీపాలు పెడుతున్నాను. మీరు ఎటు కావాలంటే అటు దీపాలు వెలిగించుకోవచ్చు. ప్రమిద వైపు చూస్తున్నట్టు లేదంటే మన వైపు చూస్తున్నట్టయినా ఇది డెకరేషన్ కోసం కదా, ఎలా అయినా దీపాలు వెలిగించి పెట్టుకోవచ్చు. ఇలా దీపాలు పెట్టుకున్నాక సింపుల్ డెకరేషన్ అనేది చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. పిల్లలు పెద్దలు ఎవరైనా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా సింపుల్గా ఆ దీపపు వెలుగులు ఈ డెకరేషన్స్ అన్నీ చాలా బాగుండే. డోర్ డెకరేషన్ అయినా, మిడిల్ హాల్ డెకరేషన్ అయినా, ఇలా సైడ్ మూల డెకరేషన్ అయినా అన్నీ చాలా బాగుండేవి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు ఇంట్లో దొరికే ఆకులతోటి పువ్వులతోటి ఈ డెకరేషన్ అయితే చేసిన. నేను ఇంకొక హాల్ డెకరేషన్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఆ డెకరేషన్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఇలా పెద్దది ఒక ప్లేట్ తీసుకోండి. దాని చుట్టూరు ఇలా నేను ప్లాస్టిక్ బంతిపూల మాల అయితే పెడుతున్నా. మీరు ఈ ప్లాస్టిక్ బంతిపూల మాల ప్లేస్లో రియల్ బంతిపూలైనా పెట్టుకోవచ్చు. బంతిపూల మాల కొంచెం మిగిలితే ఇలా బంచ్ లాగా పెట్టినా, మీరు రియల్ పూలతోటి చేసుకుంటే నాలుగు వైపులా ఇలా బంచ్ లాగా పెట్టుకున్న లుక్ అయితే చాలా బాగుంటుంది. మూడు మందారం పూలు లైన్స్ లాగా వచ్చేలాగైతే పెట్టుకున్న చుట్టూరు ఈ విధంగా పెట్టేసుకున్న చాలా అందంగా సింపుల్గా ఉంటుంది. చూడండి, నేను ఏవి చేసినా ఈజీగా చేసుకోగలిగే డెకరేషన్సే చేస్తున్నా. ఎక్కువ హడావిడి లేకుండా పండగప్పుడు ఎక్కువ టైం లేదనుకోకుండా చాలా సింపుల్గా ఈ డెకరేషన్స్ పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చేసుకోగలుగుతారు. అలా ఈజీగా ఉండేలాగే ఈ డెకరేషన్స్ అన్నీ చేస్తున్నాను. ప్లేట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఈ వాటర్లో చక్రాల పూలైతే వేసుకుంటున్నాను. ప్లేట్ నిండుగా వేసుకోవాలి, అప్పుడే అందంగా ఆ ప్లేట్ కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇదే ప్లేస్లో వైట్ చామంతి పూలైనా గులాబీ పూలైనా మీకు ఏవి దొరికితే ఆ పూలైనా వేసుకోవచ్చు. అలాగే ఈ పూల మధ్యలో నేను డాల్మిన్ ఫ్లవర్ అయితే ఒక రెడ్ది పెడుతున్నా. వైట్ మధ్యలో ఆ రెడ్ ఫ్లవర్ పెట్టినాక లుక్ అయితే ఇంకా చాలా అందంగా అనిపిస్తుంది. చూడండి, ఈ ఫ్లవర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా మా పెరట్లో ఉన్నవే, నేను ఏవి బయట అయితే తీసుకురాలేదండి. ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఎక్కువ హడావిడి లేకుండా ఖర్చు లేకుండా సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేసుకుంటున్నా. మందారం పూల మధ్యలో ఒక మందారం ఆకైతే పెడుతున్నాను. ఇలా చుట్టూరు ఆకులు పెట్టుకుంటున్నా. ఈ ఆకుల మధ్యలో దీపం పెట్టుకుందాం. దీపాలే వెలిగించాలి కానీ క్యాండిల్ వెలిగించకూడదు, అది మన సంప్రదాయం కాదు. ఖచ్చితంగా మీకు వీలైనంత వరకు మట్టి ప్రమిదలో దీపం వెలిగించడానికే ప్రయత్నం చేయండి. ఆ క్యాండిల్ మాత్రం వెలిగించకూడదు. దీప ఇలా డెకరేషన్ చేసి దీపాలు వెలిగించినప్పుడు ఇంట్లో చిన్న వాళ్ళున్నా పెద్దవాళ్ళున్నా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ అటు ఇటు తిరగండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మనం ఏ పండుగ చేసుకున్నా ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తగా ఉండకండి, బాధపడకండి.
అజ.
అలాగే టపాసులు పేల్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పేల్చండి. ఇది నా చిన్న విన్నపం. ఈ నాలుగు డెకరేషన్లు మీకు ఏ డెకరేషన్ బాగా నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా మీరు లైక్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.